నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి, చదువుకున్నోళ్ళు కానీ, చదువు లేని వాళ్ళు కానీ, వృద్ధులు కానీ, ముసలోళ్ళు కానీ, ఎవరైనా కానీ అందరూ ఉద్యోగులు కానీ నిరుద్యోగులు కానీ అందరితో పాటుగా మీడియా మిత్రులు కానీ, రాజకీయ నాయకులు కానీ, గవర్నమెంట్ employees అందరికీ ఒక విషయం తెలుసా? 2-3 రోజుల నుంచి గవర్నమెంట్ వైద్యులు, I mean పిహెచ్కి సంబంధించినటువంటి సిబ్బంది స్ట్రైకులు చేస్తున్నారు. ఎక్కడైనా news వచ్చిందా? ఏ మీడియాలన్నా చూపించారా? ఏ పత్రికల్లో వచ్చినాయా? ఏ సోషల్ మీడియాలన్నా చూపించగలిగారా? అది మ్యానిపులేషన్ అంటే. ఎన్నో సమస్యల మీద పోరాడుతున్నారు ఆంధ్ర రాష్ట్రంలో, కానీ ఒక్కటి కూడా బయటికి రావట్లా. మొత్తం డైవర్ట్ జరుగుతూ ఉంది. ycp మీద నిందలేసి వాళ్ళు ఎదవలని.